సీత జాడ కోసం లంకకు చేరిన హనుమంతుడు రావణాసురుడి అంతఃపురానికి చేరాడు. అక్కడ కొన్ని వేల మంది స్త్రీలు రావణాసురుడితో కామభోగాన్ని అనుభవించి విశేషమైన మద్యపానం చేసి మత్తెక్కి అలసిపోయి నిద్రపోతున్నారు. వారందరి మధ్యలో రావణాసురుడు చాలా తేజంతో అద్భుతంగా కనిపించాడు హనుమంతుడికి. రావణుడికి కొంత దూరంలో బంగారు తల్పం మీద అపారమైన సౌందర్యవతి అయిన ఒక స్త్రీ ఒంటరిగా పడుకుని ఉంది. ఆవిడ రావణుడి భార్య అయిన మండోదరి. ఆవిడని చూడగానే ఈవిడే సీతమ్మ అని హనుమంతుడు పొరపాటు పడ్డాడు. హనుమంతుడికి ఈవిడ సీతమ్మ కాదు మండోదరి అనే విషయం ఎలా తెలిసింది? అసలు సీతమ్మను ఎలా గుర్తుపట్టాడు అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. హనుమంతుడు నేరుగా రావణాసురుడు పడుకున్న మందిరానికి వెళ్ళాడు. ఆ మందిరంలో గోడలకి కాగడాలు పెట్టబడి ఉన్నాయి. ఆయన పడుకున్న తల్పము బంగారంతో చేయబడింది. అక్కడ పడుకున్న స్త్రీలు ధరించిన ఆభరణాలు ఎర్రటి బంగారంతో చేయబడినవి. రావణాసురుడు పెట్టుకున్న బంగారంతో చేయబడిన ఆభరణాలు, గోడలకి ఉన్న కాగడాల నుండి వస్తున్న కాంతి, అక్కడ ఉన్న స్త్రీల ఆభరణాల నుండి వస్తున్న కాంతితో కలిసి ఏదో మండిపోతోందా అన్నట్టుగా ఒక ఎర్రటి కాంతి ఆ ప్రదేశాన్నంతా ఆవరించింది. అక్కడ వెలుగుతున్న కాగడాలు అటు ఇటు కదలకుండా అలాగే నిలబడి వెలుగుతున్నాయి. ఆ కాగడాలను చూస్తుంటే జోదల్లో ఓడిపోయినా కానీ ఇంటికి వెళ్లకుండా పక్కవాడి ఆటను తీక్షగా చూస్తున్న జోదలలా ఉన్నాయి. అక్కడ పడుకున్న స్త్రీలు ఒకరి మీద ఒకరు చెయ్యి వేసుకుని ఒంటి మీద వస్త్రం సరిగ్గా లేకుండా పడుకుని ఉన్నారు. అందరి ముఖాలు పద్మంలా ఉన్నాయి. అలా కొన్ని వేల మంది స్త్రీలు రావణుడితో కామభోగాన్ని అనుభవించి విశేషమైన మద్యపానం చేసి మత్తెక్కి అలసిపోయి నిద్రపోతున్నారు. అక్కడ ఉన్న వేల స్త్రీలు తక్కువ జాతిలో జన్మించిన వారు కాదు, ఎవ్వరు సౌందర్యం తక్కువైన వారు కాదు, ఇంతకు ముందు వేరొక పురుషుణ్ణి పొందినవారు కాదు, నడువడి తెలియని వారు కాదు. వీళ్ళందరూ రావణాసురుని కోరుకుని వచ్చినవారు. రావణుడు పడుకున్న తల్పం బంగారంతో చేయబడింది. దానికి వజ్ర వైడూర్యాలతో మెట్లు కట్టబడి ఉన్నాయి. పడుకుని ఉన్న రావణుడికి చామరం వేస్తున్న ఉత్తమమైన స్త్రీలు ఆ చామరంలోకి అనేక రకాలైన పరిమళమైన ద్రవ్యాలను చేర్చి జాగ్రత్తగా వీస్తున్నారు. ఆ తల్పం మీద రావణుడు పడుకుని ఉన్నాడు. అక్కడికి చేరిన హనుమంతుడు రావణుడి రోమకుపాల నుండి కొడుతున్న బ్రహ్మ తేజస్సు చేత హనుమంతుడు అవతలకు తోయబడ్డాడు. అప్పుడు హనుమంతుడు దూరంగా వెళ్లి ఒక వేదిక మీద నుండి రావణుని చూస్తే ఆకాశంలో వెళ్ళిపోతున్న ఒక నల్లటి మబ్బు భూమి మీదకి చేరి తలప మీద పడుకుంటే ఎలా ఉంటుందో రావణాసురుడు అలా ఉన్నాడు. ఆయన పెట్టుకున్న కుండలాలు ప్రకాశిస్తున్నాయి. ఆయన అనుభవించే సుఖము చేత, తాగిన మద్యము చేత తిరగబడుతున్న ఎర్రటి నేత్రములతో ఉన్నాడు. సగం మూసిన కన్నులతో, పెద్ద చేతులతో ఉత్తమమైన వస్త్రములు కట్టుకుని నిద్రపోతున్నాడు. దేవేంద్రుడు వాహనమైన ఐరావతం తన దంతము చేత కుమ్మితే ఏర్పడిన గాయాలు రావణాసురుడి శరీరం మీద కనబడుతున్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు తన చక్రం చేత కొట్టినప్పుడు ఏర్పడిన మచ్చలు ఉన్నాయి. దేవేంద్రుడు తన వజ్రాయుధం చేత కొట్టినప్పుడు తగిలిన దెబ్బలు కనబడుతున్నాయి. ఆ రావణాసురుడు బాగా బలిసిన భుజాలతో ఉన్నాడు. ఆయన చేతిగోళ్లు ఎర్రటి కాంతులతో మెరిసిపోతున్నాయి.
ఆయన ఆ తల్పం మీద పడుకుని ఉన్న ఒక పాములా ఉన్నాడు. ఆయన చేతులు పరిగాళులా ఉన్నాయి. ఆయన చేతులకు ఉన్న వేళ్లు రెండు 5 తలల పాముల్లా ఉన్నాయి. తరువాత హనుమంతుడు అక్కడ పడుకుని ఉన్న స్త్రీలను వెతికాడు. అక్కడ పడుకున్న స్త్రీలలో ఒక ఆమె మృదంగాన్ని గట్టిగా పట్టుకుని పడుకుంది. ఒక ఆమె వేణువు ఊదుతూ నిద్రపోయింది. ఒక ఆమె వీణ వాయిస్తూ నిద్రపోయింది. ఒక ఆమె పక్కనే ఉన్న స్త్రీ మీద చీరను తీసి తన మీద దుప్పటిగా కప్పుకుంది. ఆ స్త్రీలు అక్కడ సంగీత వాయిద్యాలను గట్టిగా కౌగులించుకుని వాటిని రావణుడిగా భావించి చుంబిస్తున్నారు. అక్కడ ఒక స్త్రీ ఒంటి మీద ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ సరిగ్గా లేదు. అలా పడుకుని ఉన్న స్త్రీలందరినీ హనుమంతుడు చూసుకుంటూ వెళ్ళాడు. రావణుడికి కొంత దూరంలో బంగారు తల్పం మీద అపారమైన సౌందర్యవతి అయిన ఒక స్త్రీ పడుకుని ఒంటరిగా కనిపించింది. ఆవిడ రావణుడి భార్య అయిన మండోదరి. ఆవిడని చూడగానే ఈవిడే సీతమ్మ అని హనుమంతుడు అనుకుని తన భుజాలను పట్టుకుని తోకను ముద్దు పెట్టుకుని చిత్ర విచిత్రమైన పాటలు పాడి పిల్లి మొగ్గలు వేసి గెంతులు వేసి స్తంభాలపైకి ఎక్కి కిందకి దూకి తన కోతి బుద్ధిని బయట పెట్టుకున్నాడు. కొంతసేపటికి ఆయన, మా సీతమ్మ రాముడు పక్కన లేనప్పుడు ఇటువంటి పట్టుపుట్టం కట్టుకుని పక్కన రావణుడు ఉండగా ఇంత హాయిగా నిద్రపోతుందా? అరెరే, నా బుద్ధి ఎంత వైకల్యానికి పొందింది, ఈమె సీతమ్మ కాదు అని ముందుకు సాగిపోయాడు. సీతమ్మ జాడ కనబడక నిరాశతో ఉన్న హనుమంతుడికి ఎదురుగా ఉన్న అశోకవనం కనబడింది. అప్పుడు ఆయన ఒక ధనస్సు నుండి విడవబడిన బాణంలా ముందుకు వెళ్లి అశోకవనంలో దిగారు. హనుమంతుడు అక్కడ ఉన్న అన్ని చెట్ల మీద నుండి అటూ ఇటూ దూకుతూ సీతమ్మని వెతికాడు. ఆ అశోకవనంలో రావణుడు తన తపశ్శక్తితో నిర్మించిన ఒక కొండ, ఆ కొండ మీద నుండి ప్రవహిస్తున్న నది కనిపించాయి. అలా హనుమంతుడు ఆ అశోకవనాన్ని వెతుకుతుండగా ఆయనకి దూరంగా 1000 స్తంభాలతో కూడిన ఒక బ్రహ్మాండమైన ప్రాసాదం కనబడింది. అది అక్కడ ఉన్న సైనికులకు విశ్రాంతి తీసుకోవడం కోసం ఏర్పాటు చేసిన మండపం. దాని మీదకి సింసూప వృక్షం ఉంది. అప్పుడు ఆయన ఆ సింసూప వృక్షం మీదకి దూకి ఆ చెట్టు కొమ్మల నుండి కిందకి చూస్తూ చుట్టూ రాక్షస స్త్రీల మధ్య ఒక స్త్రీ పట్టుపుట్టం కట్టుకుని ఉంది. ఆమె సీతమ్మ అయ్యి ఉంటుందని ఆ ఆకులని పక్కకి తోస్తూ హనుమంతుడు చూసేసరికి మట్టి పట్టిన బట్టతో చుట్టూ అనేక మంది రాక్షస స్త్రీలతో ఉపవాసాల చేత క్షీణించిపోయి దీనురాలుగా, కన్నుల నిండా నీరు, మళ్లీ మళ్లీ వేడి నిట్టూర్పులు వదులుతూ శుక్లపక్షంలో వచ్చే మొదటి చంద్రరేఖల ప్రయత్నపూర్వకంగా చూస్తే తప్ప తెలియని ప్రకాశంతో పొగతో కప్పబడిన అగ్నిజ్వాలల నలిగిన పసుపు పచ్చ బట్ట కట్టుకుని అంగారకుడి చేత పీడింపబడిన రోహిణిలా, పెరిగిన వృద్ధి తగ్గని దానిలా, శ్రద్ధ కోల్పోయిన దానిలా, ఆశ నెరవేరని దానిలా అవమానంతో సిగ్గుపడుతూ ఉన్న సీతమ్మని హనుమంతుడు చూశాడు. అలా ఉన్న సీతమ్మను చూసిన హనుమంతుడి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారాయి. అలా నల్లటి కళ్లతో ఉన్న సీతమ్మ కాళ్ళకి హనుమ నమస్కరించాడు.
అప్పుడు రాముడు జ్ఞాపకానికి వచ్చాడు. సీతమ్మను అలా చూసిన హనుమంతుడు ఇలా అనుకున్నాడు, మా రాముడు గుండె చాలా గట్టిది. ఎవ్వరూ చెయ్యలేని పని రాముడు చేశాడని ఇప్పుడు నేను గుర్తించాను. అది ఏమిటంటే 10 నెలల నుండి సీతమ్మ రాముడు పేరు చెప్పుకుంటూ తపస్సు చేసుకుంటూ రాముడు గురించి శోకిస్తూ ఇక్కడే ఉంటే అటువంటి భార్యకి దూరంగా ఉండి కూడా 10 నెలల నుండి ప్రాణాలు నిలబెట్టుకుని ఉన్నాడు. కనుక రాముడు ఎవ్వరూ చేయలేని పని చేశాడు. రాముడి మనసు సీతమ్మ దగ్గర ఉంది, సీతమ్మ మనసు రాముడి దగ్గర ఉంది. అందుకని ఇద్దరు ఒకరికొకరు దూరంగా ఉండి కూడా ఇంతకాలం బతకగలిగారు. 3 లోకాలలో ఉండే ఐశ్వర్యాన్నంతా తీసుకుని వచ్చి ఒక పక్క పెట్టి మరో పక్క సీతమ్మని పెడితే సీతమ్మ యొక్క వైభవంలో 16వ వంతు కూడా ఆ ఐశ్వర్యము వైభవము సరితూగదు. నల్లటి జుట్టుతో, ఎర్రటి పెదవితో, సన్నటి నడుముతో, పద్మంలోంటి కన్నులతో ఆ తల్లి శిశుంపు వృక్షం కింద కూర్చుని ఉంది. లక్ష్మణుడి చేత ఆదరించబడే సీతమ్మ, పెద్దల చేత పొగడబడే సీతమ్మ, లక్ష్మణుడి గురువైన రాముడి యొక్క ఇల్లాలైన సీతమ్మ, ముందు రాముడు వెనుక లక్ష్మణుడు ఉండగా మధ్యలో నడవవలసిన సీతమ్మ, దశరథుడు పెద్ద కోడలైన సీతమ్మ, జనకుడు కూతురైన సీతమ్మ ఈవేళ చుట్టూ రాక్షసస్త్రీలు ఉండగా 10 నెలల నుండి ఒకే వస్త్రాన్ని కట్టుకుని పడి ఉంది. ఈ సీతమ్మ కోసమే లక్షల మంది రాక్షసులు, వేల మంది వానర సైన్యం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ తల్లి కారణంగానే సుగ్రీవుడు పట్టాభిషేకం పొందాడు. వాలి తెగటారిపోయాడు. నువ్విక్కడ కూర్చున్నావు కానీ నీ వలన అక్కడ ఎంత కథ నడుస్తుందో తెలుసా అమ్మా? నీకు మీ అమ్మ భూదేవి పోలిక వచ్చిందనుకుంటా, అందుకే నీకు ఇంత ఓర్పు ఉంది. రామలక్ష్మణుల చేత రక్షించబడవలసిన తల్లివి ఇలా వికృతమైన రాక్షస స్త్రీల మధ్య చెట్టు కింద కూర్చున్నావు. వివాహం చేసే ముందు వధూవరులకు శీలం, వయసు, నడువడి, వంశాలు, శరీరాలు అని 5 లక్షణాలను చూస్తారు. నువ్వు రాముడికి తగిన దానివమ్మా. మా సీతమ్మ ముందు ఆ పాపాత్ముడు రావణాసురుడు నుంచున్నా ఆమె కళ్ళు ఎప్పుడూ నల్లగానే శాంతంగానే ఉంటాయి. కాని రాముడు కళ్ళు కోపంతో అప్పుడప్పుడు ఎరుపెక్కుతాయి అని మనసులో హనుమంతుడు అనుకున్నాడు. ఒక్కసారిగా సీతను చూసిన ఆనందంతో తన ధైర్యం రెట్టింపు అయింది. చుట్టూ వేల మంది రాక్షసులు ఉన్నా పట్టించుకోలేదు. హేంకారాలు చేశాడు, అరుపులు అరిచాడు. అందరికీ తెలిసింది. రావణాసురుడు ముందు ప్రవేశపెట్టడానికి ఆ రాక్షసులంతా ఒక్క ఉదుటుకున హనుమంతుడి మీదకు దూకారు.